నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం, కువైట్లోని కువైటీలకు అలాగే ప్రవాసులు కూడా మనం చూసుకుంటే రేషన్ ఇస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇళ్లల్లో పనిచేసే గృహ కార్మికులకు కూడా కువైట్ ప్రభుత్వం సబ్సిడీలో అయితే రేషన్ ఇస్తూ ఉంది. అలాగే ఈ యొక్క రేషన్కు సంబంధించి వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ తాజాగా తన యొక్క గణాంకాలను విడుదల చేసింది. అర్హత కలిగిన లబ్ధిదారులకు కువైట్లో ఆహార సబ్సిడీ ఖర్చులు 2025 మొదటి అర్ధభాగంలో, అంటే మొదటి 6 నెలల్లో 0.7% లేదా దాదాపు 1.3 మిలియన్ల దినార్లు ఖర్చు పెరిగినట్లయితే వెల్లడించింది. అలాగే మొత్తం ఖర్చు మనం చూసుకుంటే 181.63 మిలియన్ల దినార్లకు చేరుకుంది. గత ఏడాది ఇదే కాలంతో పోలిస్తే 180.32 మిలియన్ల దినార్లుగా ఉందని చెప్పేసి, అంటే కువైట్ దేశం మనం చూసుకుంటే కువైట్లోని ప్రజల కోసం సబ్సిడీలో రేషన్ ఇచ్చేందుకైతే లక్షల దినార్లు అయితే ఖర్చు పెడుతూ ఉందన్నమాట. నిర్మాణ సామగ్రి మద్దతు కోసం ఖర్చులు అధిక భాగాన్ని వెచ్చిస్తూ ఉన్నామని చెప్పేసి, ఇది సబ్సిడీలో మనం చూసుకుంటే 52.4%గా ఉంది. అలాగే ఆహారానికి సంబంధించిన సబ్సిడీ మొత్తం ఖర్చులో 42.7%గా ఉంది. అంటే 77.597 మిలియన్ల దినార్లు ఉన్నాయని చెప్పేసి వెల్లడించింది. ముఖ్యంగా పాలు, శిశువులకు ఆహారం పైన ఖర్చు 18.6% పెరిగిందని చెప్పేసి, ఇది 8.77 మిలియన్ల దినార్లకు చేరుకుంది. ఇది గత సంవత్సరం 7.398 మిలియన్ దినార్లుగా ఉందని చెప్పేసి, అలాగే మనం రేషన్లో మనం చూసుకుంటే బియ్యం కానీ, పాల డబ్బాలు కానీ, కందిబేడలు కానీ, చికెన్ కానీ, నూనె కానీ, ఇలా అన్ని రకాల వస్తువులు అయితే ఇస్తూ ఉంటారు. ఆ వస్తువులు ఇచ్చేందుకు అలాగే ఇతర దేశాల నుంచి ఎక్కువ ధరకు కొని కువైట్లో ఉన్న ప్రజలకు తక్కువ ధరకైతే సబ్సిడీలో మేము ఈ యొక్క ఆహార పదార్థాలను సరఫరా చేస్తూ ఉన్నామని చెప్పి వాణిజ్య పరిశ్రమల శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.